ప్రయాణికులు రోజు రోజుకు భయో ఆందోళన గురి చేస్తున్నటువంటి ప్రైవేటు బస్సుల యాజమాన్యం కావచ్చు, వాటి పనితీరు మరో ఒక చిన్న ప్రమాదం అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా ఆ బస్సులో ట్రావెల్ చేసినటువంటి 8 మందికి కూడా గాయం లేకుండా కూడా బయటపడేటువంటి పరిస్థితి ఏపీలో కనిపించింది. ప్రకాశం జిల్లా నుంచి మొదలు పెడితే బెంగళూరు వెళ్ళవలసినటువంటి నిన్న రాత్రి ఏదైతే 8 గంటల 9 గంటల సమయానికి బయలుదేరేటువంటి బస్సు అదుపు తప్పి ఎక్కడున్నటువంటి ఇంకో ప్రైవేట్ బస్సును ఓవర్ స్పీడ్ చేస్తూ దానికి డిమాండ్ చేస్తున్న తరుణంలో అదుపు తప్పి నేరుగా పొలాల్లో దూస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆర్విటి అనే ప్రైవేట్ ట్రావెల్ సంస్థ నుంచి చెందినటువంటి బస్సు నిన్న నేరుగా హైదరాబాద్ నుంచి కావచ్చు, లేదంటే పరిసర ప్రాంతాల నుంచి జరిగినటువంటి సంబంధించినటువంటి ఉన్నా సరే తనకున్నటువంటి డ్రైవర్ ఆలోచన పరంగా చేసిన మొన్న జరిగినటువంటి కర్నూలు జిల్లా కావచ్చు, లేదంటే అనంతపురం జిల్లాలో జరిగినటువంటి పరిస్థితి ఘటన ఏర్పడ్డ తర్వాత కూడా అక్కడ డ్రైవర్ నిర్లక్ష్యం కావచ్చు, లేదంటే ఓవర్ స్పీడ్ని దాటేందుకు, లేదంటే ముందు ఉన్నటువంటి బస్సును దాటేందుకు ప్రయత్నించినటువంటి బస్సు అదుపు తప్పి నేరుగా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో పొలంలో దూసుకుపోయింది. అప్పుడే ఉన్నటువంటి మేలుకున్నటువంటి సిబ్బంది కావచ్చు, అలర్ట్ అయినటువంటి ప్రజలంతా కూడా ఒక్కసారిగా బయటకు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే పోలీసులకు ఫోన్ చేయడము, లేదంటే అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి హెల్ప్ లైన్ నెంబర్కి సిబ్బందికి కాల్ చేసిన తర్వాత వాళ్ళకి ఇంకో బస్సు ఆర్విటి అనే ట్రావెల్స్ నుంచి ఇంకొక బస్సు నుంచి బెంగళూరుకి వారి వారి గమ్యస్థానానికి చేర్చేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. నేరుగా కంప్లీట్గా డ్రైవర్ నిర్లక్ష్యమే అంటూ కూడా అక్కడ ప్రధానంగా పోలీసులు సమాచారం అందుకున్నారు. మరీ ముఖ్యంగా ఎదురుగా ఉన్నటువంటి బస్సును అంటే స్పీడ్ లిమిట్ తోటి దాకుండా తనను ఓవర్కమ్ చేయాలని చెప్పేసి తనను ఓవర్టేక్ చేస్తుండగా ఈ యొక్క అదుపు తప్పి అక్కడ ఉన్నటువంటి బ్రేకులు ఫెయిల్ అవ్వడం, లేదంటే ఇంజన్కి ఏమైనా ప్రాబ్లం అయిందా, లేకపోతే నేరుగా పక్కనే ఉన్నటువంటి ఎన్హెచ్ హైవే పక్కనే ఉన్నటువంటి పరిసర పంట పొలాల్లో కూడా బస్సు దూసుకోపోవడము, సురక్షితంగా కూడా ప్రయాణికులు ఉన్నారు. మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో జరిగినటువంటి ఈ వరుస ఘటనలు రోజు రోజుకు ప్రయాణికులు కావచ్చు, లేదంటే బెంగళూరుకు వెళ్ళేటువంటి బస్సుల్లో ఈ యొక్క ఘటనలు జరగడం కొంచెం గమనార్హంగా మారుతుంది. రాత్రికి రాత్రే లగ్జరీ బస్సెస్ కావచ్చు, లేదంటే ఏ ట్రాఫిక్ లేని సమయంలో ఎన్హెచ్ నుంచి ఓవరాల్ కావచ్చు, అవుటర్ నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోయేటువంటి ప్రయాణికులు వాళ్ళకు రోజు రోజుకు భయం ఆందోళన గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఆర్టీఓ అధికారులు వారి వారి తనిఖీల్లో పాడైపోయినటువంటి బస్సులు కావచ్చు, ఇంజన్లు కావచ్చు, మెయింటెనెన్స్ లేక కరువైనటువంటి ఎన్నో బస్సులు ఉన్నా సరే వాళ్ళకు కళ్ళు కప్పి రోడ్ల మీద వచ్చేసి ప్రజల ప్రాణాలతో కావచ్చు, ప్రయాణికుల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి అధికారులపైన కావచ్చు, సిబ్బందులపైన ఎంతో కొంత నైతిక బాధ్యతతో డ్యూటీ చేయాలంటూ కూడా ఆర్టీఓ అధికారులు కావచ్చు, అక్కడ ఉండే బస్సులంతా కూడా కొంతమంది సీజ్ చేసినా సరే ఈ యొక్క వాళ్ళ నిర్లక్ష్యం తప్ప లేదంటే ఏం తప్పో కూడా అర్థమవటువంటి పరిస్థితి. కానీ త్రుటిలో తప్పినటువంటి ప్రమాదం ప్రజలంతా కూడా అక్కడ ప్రయాణికులంతా కూడా 8 మంది అంతా కూడా క్షేమంగా ఉండి ఇంకో బస్సు నుంచి పిలిపించి ఆ బస్సుని వారి వారి గమ్యస్థానానికి చేరుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా అంటే హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి బస్సు కర్నూలు జిల్లాలో కాలిపోవడం కావచ్చు, లేదంటే మొన్న జరిగినటువంటి అనంతపురం జిల్లాలో ఇంకొక బస్సు ప్రమాదం నేరుగా హైవేలో ఉన్నటువంటి బారిగేట్స్లను కూడా తొలగించేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం ఓవర్ స్పీడ్ లిమిట్ కావచ్చు, లేదంటే ఓవర్టేక్ చేయాలనే తప్పులతో, చిన్న చిన్న తప్పులతో త్రుట్లు తప్పుతుంది. కానీ అది కాస్త కొంచెం ఎక్కువైతే మాత్రం ప్రమాదమే అని చెప్తున్నారు నిపుణులు. మరీ ముఖ్యంగా ఆర్టీసీ బస్సులు కావచ్చు, ప్రైవేట్ బస్సులు తీరులాగా అంటే వాళ్ళ స్పీడ్ లిమిట్ కూడా నియంత్రణ చేస్తే కొంచెం పరిస్థితి మంచిగా ఉంటుంది. లేకపోతే 80 లేదా 90 ఆ వరకే స్పీడ్ లిమిట్ ఉంటే ఈ యొక్క ప్రమాదాలను అరికట్టవచ్చు అని చెప్తున్నారు. మరీ ముఖ్యంగా అయితే ఆ యొక్క నియమ నిబంధనలు పాటిస్తారా, లేదంటే ప్రైవేట్ సంస్థకు చెందినటువంటి బస్సులు వేగంగా వెళ్ళాలని చెప్పేసి టైం కన్జ్యూమ్ కొంచెం తక్కువ ఉంటుందని చెప్పేసి మమ్మల్ని ప్రిఫర్ చేస్తున్నారు, లేదంటే ఏసీ కోచ్లకు సంబంధించినటువంటి ప్రిఫర్ చేస్తున్నారా? కానీ ప్రజల ప్రాణాలు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే ట్రావెల్ ఏజెన్సీస్ ఉన్నాయో వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే ఎంతోమందిగా సజీవ దహనమైనట్టుగా కూడా మనకు తెలుసు. ఆ న్యూస్తోనైనా కూడా ఇప్పటికైనా కూడా ఇక్కడ ఉన్నటువంటి డ్రైవర్లు కావచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి క్లీనర్లు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మనసులో దృష్టిలో పెట్టుకొని ట్రావెల్ వాళ్ళు చేస్తున్నటువంటి వాళ్ళ ప్రాణాలను కాపాడే దిశగా, వాళ్ళ గమ్యస్థానాలకు చేరే దిశగా జాగ్రత్త పడాలంటున్నారు మరికొంతమంది నాయకులు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.